మరొక వేమన శతకాన్ని, భర్తృహరి శతకాలు ఒక్కొక్కటిగా చెప్తూ ఉంటాను. మీరంతా కూడా చక్కగా హాయిగా వినండి, పిల్లలకు చెప్పండి. నేను చెప్పేవన్నీ కూడా పిల్లల్ని దృష్టిలో పెట్టుకొని చెప్తూ ఉంటాను. ఎందుకంటే చిన్నప్పటి నుంచే మొక్కై వంగనిది మానై వంగుతుందా చెప్పండి? మనం పిల్లల మాట వినటం కాదు, వారు మన మాట వినేలాగా చేసుకోవాలి. అది మరి సరైన విధానం. అది వారు చెప్పిన దానికల్లా మనం తలాడిచ్చామనుకోండి, ఇక ఒక రోజు మనల్ని ఇంటి నుంచి బయట గెంటనా గెంటుతారు. కాబట్టి అటువంటి పరిస్థితి రాకూడదంటే ముందు పిల్లల్ని అధీనంలో తెచ్చుకోవాలి. అంటే క్రమశిక్షణలో మరి అలా పెంచుతూ ఉండాలి. ఇంకొక సుమతి శతకాన్ని తెలుసుకుందామండి. బలవంతుడు నాకేమని పలువురితో నిగ్రహించి పలుకుట మేలా, బలవంతమైన సర్పము చలిచీమల చేత జిక్కి చావదే సుమతి. అర్థమైంది కదా? బలవంతుడు పలువురితో నిగ్రహించి పలుకుట మేలా, బలవంతమైన సర్పము చలిచీమల చేత జిక్కి చావదే సుమతి. బలవంతుడు చూడండి, బలం అంటే ఏమిటి? బాగా లావుగా మరి చాలా గట్టిగా దృఢంగా ఉండటం అని కాదు. బలం అంటే బుద్ధి బలాన్ని ఉపయోగించాలి. ఈ శారీరక బలము ఎంత ఉన్నా లేకపోయినా కూడా మన మనస్సు, మరి మెంటల్ ఎబిలిటీ అంటారు కదా, అది కానీ చాలా షార్ప్గా చాలా చురుగ్గా పనిచేసింది అనుకోండి, ఎవ్వరు కూడా మరి ఎవరితో అనిపించుకోక ముందే మనము జాగ్రత్త పడిపోతూ ఉంటాము. కాబట్టి నేను బలవంతుడిని, నాకేమి భయం ఉంది, నాకేం అవసరం ఉంటుంది పక్కవారితోటి అని చెప్పి నిర్లక్ష్యముగా మాట్లాడుతూ విరోధము పెంచుకుంటూ ఉంటారు. వీళ్ళతో ఎందుకు మాట్లాడాలి, నేను మాట్లాడకపోతే ఏమవుతుంది, నాకేం అవసరం, వీళ్ళతో మాట్లాడవలసిన అవసరం ఏంటి అని చెప్పి లేనిపోని విరోధము తెచ్చుకొనుట మంచిది కాదు. ఇరుగు పొరుగు వారితో మంచిగా ఉండాలి. మనకి ఏదన్నా ఆపద వచ్చిందనుకోండి, మన ఊర్లో ఉన్న బంధువులు వచ్చేలోపు ముందు మన చుట్టుపక్కల వాళ్ళే కాపాడుతూ ఉంటారు. కాబట్టి నైబర్స్ అంటారు కదా, చుట్టుపక్కల వాళ్ళందరినీ కూడా మంచిగా కలుపుకుంటూ మంచిగా ఫ్రెండ్లీగా స్నేహభావంతో ఉండాలి. అంతే తప్ప నేను చాలా గొప్పవాణ్ణి లేదా నేను చాలా గొప్పదాన్ని, నేనెందుకు మాట్లాడాలి వీళ్ళతోటి, మాట్లాడకపోతే నా రోజేం గడవదా ఏ, ఇలా మాత్రం అనుకోకండి. మీరెంత మంచివారైనా ఎంత గొప్పవారైనా సరే, ఏ చిన్న సహాయం కావాల్సి వచ్చినా మీకు ముందుగా మీకు అందుబాటులో ఉండేది మీ చుట్టుపక్కల వాళ్ళే. కాబట్టి మన రక్త సంబంధీకుల కన్నా కూడా చుట్టుపక్కల వాళ్ళే ఎక్కువగా మనకు సహకరిస్తూ ఉంటారు. కాబట్టి ఎప్పుడు కూడా బలవంతుడు నాకేం భయం ఉంది, నేను చాలా మందితోటి ఎందుకు మాట్లాడాలి, మాట్లాడకపోతే ఏమవుతుందని నిర్లక్ష్యం చేసి ఇలా పలికి విరోధము పెంచుకోవడం అస్సలు మంచి విధానం కాదు, అస్సలు మంచిది కాదు. అలా చేయడము అది ఎప్పటికైనా సరే హానిని కలిగిస్తూ ఉంది. ఏదైనా చిన్న అవసరం వచ్చిందనుకోండి, ఇక ఎవ్వరూ కూడా స్పందించరు. కారణం ఏమిటో తెలుసా? వారితో సరిగ్గా లేకపోతే ఏమిటి మనం వెళ్ళలేదని చెప్పి ఎవ్వరూ కూడా రారు. ఎప్పుడూ కూడా నైబర్స్ తోటి, చుట్టుపక్కల వాళ్ళతోటి మంచిగా స్నేహభావంతో ఉండాలి. అలా చేస్తుంటే ఏ చిన్న అవసరం వచ్చినా వెంటనే వారు స్పందించేటటువంటి అవకాశము, అన్ని అవకాశాలు ఉంటూ ఉంటాయి. కాబట్టి మిక్కిలి బలమున్న సర్పము కూడా, సర్పం కూడా చూడండి, పాము నేను చాలా బలవంతురాల్ని లేదా నేను చాలా బలవంతుణ్ణి, నేను అందరినీ కాటేస్తాను, వీళ్ళు అంతా కూడా నాకు లొంగాలి అని అనుకుంటాడంట. బలవంతుడు ఎలా అనుకుంటాడో పాము కూడా అలాగే అనుకుంటుంది. కానీ ఈ చలి చీమలన్నీ కలిపి పామును కుట్టిందనుకోండి, మూకదాడి అంటారు కదా, మూకుమ్మడిగా దాడి చేస్తే చలి చీమల దాటికి కూడా పాము చనిపోతుంది. కాబట్టి చీమ కరుస్తే మనకు ఎంత నొప్పి వస్తుంది, అలాంటిది మూకుమ్మడిగా చలి చీమలన్నీ కూడా, ఎర్రటి చీమలు అంటారు కదా, అవి కాని కుట్టాయా పాము కూడా చచ్చి ఊరుకుంటుంది, చచ్చిపోతుంది. కాబట్టి బలవంతుడు ఎంత బలవంతుడైనా, అంటే పాముతో పోల్చారనమాట, బలవంతుడు ఎంత బుసలు కొడుతున్నా, ఎంత బలవంతుడైనా, ఏమైనా సరే, ఎంత భయపెడుతున్నా, మొత్తం అందరూ కలిశారనుకోండి, ఆ ఒక్క బలవంతుడు ఏమీ చేయలేడు. అంటే హెల్ప్లెస్, అంటే బలహీనుడైపోతాడు ఉన్నట్టుండి. కాబట్టి అందరితో మర్యాదగా, మన్ననగా, ప్రేమగా, ఆప్యాయంగా మాట్లాడాలి. అప్పుడే మనకు ఏ చిన్న అవసరం వచ్చినా వెంటనే అందరూ కూడా స్పందిస్తూ ఉంటారు. అలా చేస్తూ ఉంటే మరి అందరినీ కలుపుకుంటూ పోవాలి. అప్పుడే మనకు మంచిగా స్నేహభావం అనేది ఉంటూ ఉంటుంది. కాబట్టి అర్థమైంది కదండి. బలవంతుడు నాకేమని పలువురితో నిగ్రహించి పలుకుట మేల, బలవంతమైన సర్పము చలిచీమల చేత జిక్కి చావదే సుమతి. కొంతమంది ఉంటారు అసలు ఎవరితోనూ మాట్లాడ, నాకు చాలా ఉంది కదా, నేనేమిటి వీళ్ళతో మాట్లాడేదని చాలా తక్కువగా అంచనా వేస్తూ ఉంటారు. నిజంగా వారికి ఏదన్నా అవసరం వచ్చిందనుకోండి, మరి ఎవ్వరూ ఉండరు, వారితోటి మాట్లాడరు. కారణం ఏమిటి? అసలు వీరు మాట్లాడరుగా ముందు, అందుకని మాట్లాడారనమాట. కాబట్టి ఉన్న చోట చుట్టుపక్కల అందరితో మాట్లాడితేనే మంచిది. మరి ఎక్కువగా మాట్లాడకండి, తగాదాలు వచ్చేస్తూ ఉంటాయి. ఎంతవరకు కావాలో అంతవరకు మితంగా మాట్లాడాలి. మరి అధిక ప్రసంగం కూడా పనికిరాదు సుమా. గంటలు గంటలు అలా అరుగు మీద కూర్చొని పొద్దస్తమానము అలా మాట్లాడుకుంటూనే ఉంటారు, అది మంచిది కాదు. ఎదురైనప్పుడు కనీసం బాగున్నారా, తిన్నారా అని చెప్పి ఇవి రెండు మాత్రం అడగండి, అంతకు మించి వెళ్ళకండి. అలా చేస్తూ ఉంటే చక్కగా మీకంటూ బలమైనటువంటి ఒక సమాజము, మరి మీకు ఒక రక్షణ వలయంలో ఉంటూ ఉంటారు. కాబట్టి ఎప్పుడు పాముల బుసగొట్టడము, అలాగే అందరినీ బెదిరించడం, భయపెట్టడం ఇదేం గొప్ప ఏం కాదు, ఇదేం గొప్ప లక్షణం ఏం కాదు. చలి చీమలు అంటే చిన్న చిన్న వాళ్ళందరూ కలిపి వీళ్ళేం చేస్తారులే అనుకుంటే చలి చీమల దాటికి పాము చనిపోతుందా లేదా? అలాగే ఎంత బలవంతుడైనా సరే ఈ చిన్న చిన్న వాళ్ళంతా కలిపి ఒకటైపోతే వాడు బలహీనుడైపోతాడు. కాబట్టి అటువంటి స్థాయికి ఎవరు కూడా దిగజారకండి. దిగజారకుండా చక్కగా ప్రేమ భావము, మిత్రత్వము అనేది పెంచుకుంటే చాలా బాగుంటుంది.
ఆ పోటీ కూడా ఎలా ఉండాలంటే చాలా హెల్దీగా ఉండాలి. అంటే పోటీ తత్వం కూడా ఎలా ఉండాలి? చాలా ఆరోగ్యమైనటువంటి తత్వంతో ఉండాలి. అప్పుడే అందరూ కూడా హాయిగా సుఖంగా ఉండగలుగుతారు. స్వస్తి.